చూసినవారా, వీళ్ళు కావాలని ఈ ప్లాన్ మొత్తం ఈ ఇంటింటి వాళ్ళందరూ చేసి ఈ కేసులో నన్ను ఇరికించేలా చేశారు. ముఖ్యంగా ఈ కౌశికి నన్ను ఎలాగైనా అరెస్టు చేయించాలని చెప్పేసి మనసులో అనుకుంది కాబట్టి ఈరోజు నన్ను అరెస్టు చేయించింది. కౌశికి, నిన్ను వదలను, సర్వనాశనమైపోతావు. నా ఉసురు తలిగి నువ్వు సర్వనాశనం అయిపోతావు. నీ ఇంటింటి ప్రతి ఒక్కరూ నా ఉసురు తలిగి చచ్చిపోతారు అని చెప్పేసి ఈ విధంగా శాపనార్థాలు పెడుతూ ఉంటుంది ఆదిలక్ష్మి. ఇప్పుడు జగదాత్రి కోపంతో యువరాజ్ వైపు చూస్తుండగా, అసలు నా మనవరాల్ని నేనెందుకు కిడ్నాప్ చేస్తాను, నా ఉసురు తగిలి ఈ ఫ్యామిలీ మొత్తం నాశనం కావాలని చెప్పేసి తిడుతూ ఉంటుంది ఆదిలక్ష్మి. ఈ తల్లిని జైలు పాలు చేసిన ఈ కౌశిక్ కూడా నాలాంటి గతి పట్టాలే. కౌశికి, నిన్ను వదలను, నన్ను కటకటాల వెనకాల పంపిస్తున్నావు కదా, నేను వదలను అని చెప్పేసి ఆదిలక్ష్మి అంటూ, కౌశికి ఇంట్లో ఉన్నా కూడా జైల్లో ఉన్నట్టుగానే ఉండాలి, అలా ఉండాలంటే నువ్వు కౌశిక్కి దూరంగా ఉండాలిరా అని చెప్పేసి ఈ విధంగా ఆదిలక్ష్మి అంటుండగా, ఏందమ్మి బెదిరిస్తున్నావా, చేసిన తప్పంతా చేసి ఇప్పుడు మా కౌశిక్కి వార్నింగ్ ఇస్తున్నావా ఏంది అని చెప్పేసి ఈ విధంగా వైజయంతి అంటూ, పదమ్మా స్టేషన్కి టైం అవుతుంది, నువ్వు ఇక్కడ గొడవ చేస్తే ఇంకా నీ మీద కఠిన కారాగార శిక్ష బదులు ఇంకా లాఠీ చార్జ్ కూడా చేయవలసి వస్తుంది అని చెప్పేసి ఈ విధంగా కానిస్టేబుల్ ఆదిలక్ష్మిని స్టేషన్కి తీసుకెళ్తుండగా ఈలోపు మాత్రం కౌశిక్ ఈ విధంగా రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది సురేష్ చూసి. అసలు ఇదంతా నా ప్రమేయం లేకుండా జరిగింది, అసలు ఏం జరిగిందో నాకు తెలియదు సురేష్, నేను అత్తయ్యను అరెస్ట్ చేయించలేదు, నా మాట విను, కాస్త నా గురించి ఆలోచించు అని చెప్పేసి ఈ విధంగా కౌశిక్ అంటుండగా, కళ్ళ ముంగట ఇంత పెద్ద సాక్ష్యం కనిపించిన తర్వాత నువ్వు అరెస్ట్ చేయించలేదంటే నిన్ను ఎలా నమ్ముతా కౌశికి? అంతేకాకుండా నీ సంతకంతో పాటుగా మా అమ్మను అరెస్ట్ చేయించే వారెంట్తో ఇక వీళ్ళు కోర్టులో రుజువు చేశారు, అలాంటప్పుడు నువ్వు తప్పు చేయలేదంటే నిన్ను ఎలా నమ్ముతున్నావు? అయినా అన్నయ్య, దీని వెనకాల ఎవరి హస్తం ఉందో కాస్త మీరు ఆలోచించండి అలా అని చెప్పేసి వదినను మీరు అపార్థం చేసుకోకండి. అవును బావా, అక్క ఎప్పుడు అలాంటి పొరపాటు చేయదు అలా అని చెప్పేసి అత్తయ్యను ఇంత కఠినంగా ఆలోచించి శిక్ష వేయించాలని చెప్పేసి ఎప్పుడూ అనుకోదు. దీని వెనకాల ఎవరో ఉండి ఇదంతా చేయించారు. ఇప్పుడు అక్క ఇలాంటి నిందపాలు పడాల్సి వస్తుంది. ఒక్క నిమిషం ఆలోచించండి బావా. లేదు కేదార్, ఎన్ని రోజులు ఆలోచించాను, నా పొరపాటు ఉందని చెప్పేసి నా మనసులో కూడా చాలా పొరపాటు పడ్డాను. కానీ ఇప్పుడు ఆ పొరపాటు నేను కాదు, కౌశిక్ చేస్తుంది. అసలు ప్రతి ఒక్క తప్పుకు కారణం వెనకాల కౌశికే అలా అని చెప్పేసి ప్రతిదాన్ని సమర్థించు చేస్తూ కౌశికి వెనకాల ఉండడం నా వల్ల కాదు. అలా అని చెప్పేసి నా బాధేంటో కౌశిక్ కూడా అర్థం కావాలి కదా అని చెప్పేసి ఈ విధంగా సురేష్ అంటుండగా, అది కాదు సురేష్, అసలు అత్తయ్య నేను అరెస్ట్ చేయించలేదు, ఈ సంతకం కూడా నేను పెట్టలేదు, కేసు కూడా నేను ఫైల్ చేయించలేని చెప్పేసి కౌశికి నచ్చ చెప్తుంటుంది. ఇది ఏ తప్పు లేదని చెప్పేసి అంటున్నావు, ఆ రోజు మా నాన్న చావు కారణమయ్యావు, సర్లే అని చెప్పేసి సర్ది చెప్పుకున్నాను. అదే ప్రకారంగా నా చెల్లెలు జైలు పాలు కావడానికి కూడా మరో రకంగా కారణమయ్యా. ఇంటికి పక్కన పెడితే ఇప్పుడు మా అమ్మ జైలు పాలు కావడానికి కూడా రకంగా నువ్వే కారణమయ్యావు. ఇదన్నిటికీ నేను ఇంకా నీకు సపోర్టుగా ఉంటానని ఎలా అనుకుంటున్నావు కౌశికి? అయినా ఓపిక నశించింది అలా అని చెప్పేసి నీ చుట్టూ తిరుగుతున్నాని చెప్పేసి నువ్వు అనుకుంటున్నానేమో, ఇక నేను నీతో ఉండను అని చెప్పేసి అంటుండగా, అన్నయ్య కాస్త మాట వినండి, వదిన చెప్పేది వినండి, అలాంటి నిర్ణయాలు తీసుకోకండి అన్నయ్య అని చెప్పేసి జగదాత్రి చెప్తుండగా, లేదమ్మా ఇక నేను ఆలోచించ ఆలోచించే ప్రసక్తే లేదు, ఇలాంటి వాళ్ళతో కలిసి ఉంటే రేపు నాకు కూడా ఇలాంటి గతే పడుతుందేమో, ఈరోజు మా అమ్మకు పట్టింది రేపు నాకు పడుతుందేమో ఆ గతి, లేదు ఇక నేను ఉండను అని చెప్పేసి సురేష్ మాటలు విని కౌశికి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంతటి కారణం నీ కుటుంబం కౌశికి, నా వెనకాలే ఉంటూ ఇక నా వెనక నుంచి గోతులు తీసిన వాళ్ళ వెనకాల ఉండడం నా మూర్ఖత్వం అవుతుంది. అలా అని చెప్పేసి అన్నింటినీ భరించలేను. నాన్నను పోగొట్టుకున్నాను, ఆఖరికి చెల్లెని పోగొట్టుకున్నాను, ఇక అమ్మను కూడా పోగొట్టుకున్న నేను సిగ్గు లేకుండా నీతోనుంటే అసలు ఇక నన్ను ఏమంటారో నాకే సిగ్గుగా అనిపిస్తుంది. లేదు కౌశికి, ఇక నేను నీతో ఉండను అని చెప్పేసి సురేష్ మాటలు విని ఒక్కసారిగా కౌశికి, జగదాత్రి, కేదార్ షాక్ అయిపోతారు. మరోవైపు నిషి, యువరాజ్, వైజయంతి ముగ్గురు కలిసి నవ్వుతూ గుడ్ బై కౌశికి అని చెప్పేసి ఈ విధంగా గుడ్ బై అని చెప్పేసి సురేష్ వెళ్తుండగా అన్నయ్య బావ అని చెప్పేసి కేదార్, జగదాత్రి పిలుస్తూ ఉండగా కౌశికి మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు నిషి మనసులో అనుకుంటూ ఉంటుంది, అబ్బా ఏ రోజు అనుకోలేదు ఇలాంటి ప్లాన్ సక్సెస్ అవుతుందని చెప్పేసి. ఎంత పెద్ద సక్సెస్ కారణం నిజంగా అబ్రష్ చేయాలి. మా ప్లాన్ ప్రకారం కౌశికి వదిన సురేష్ నేను విడగొట్టాం. ఇక మాకు ఏం కావాలి, సురేష్ అన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, ఇక కౌశికి వదిన మాత్రమే ఉంది అని చెప్పేసి ఇక నిషి మనసులో అనుకుంటూ ఉంటుంది. అయినా ఏందమ్మి అంత కోపంగా వెళ్తున్నాడు, చేసిన తప్పుకు శిక్ష పడాల్సిందే కదా అలా అని చెప్పేసి అందరినీ ఇక నువ్వు ఇలా గుడ్డిగా నమ్మితే ఇదే అవుతుందమ్మి, కీర్తి పాపను చంపాలని చూసినా ఆదిలక్ష్మికి శిక్ష పడాల్సిందే అమ్మి, పిన్ని మీరు ఊరుకుంటారా అని చెప్పేసి గట్టిగా కోపంగా అంటుంది కౌశికి. మరోవైపేమో ఇక సాక్ష్యం చెప్పింది ఎవరు, దీనంతటి కారణం ఎవరు అని చెప్పేసి కౌశికి నిలదీస్తుండగా ఇదంతటి కారణం ఈ నిషి. ఈ నిషి వల్లనే, ఈ సాక్ష్యం చెప్పుట్లనే ఇప్పుడు పద్నాలుగు రోజుల రిమాండ్లో పెట్టారు పిన్ని గాని. నిషి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? అసలు కేసు పెట్టమని చెప్పేసి అంతేకాకుండా సాక్ష్యం చెప్పమని నీకేమన్నా వదిన చెప్పిందా? అలా అని చెప్పేసి నువ్వు ఎందుకు వచ్చి ఇక్కడ సాక్ష్యం చెప్పావు? సాక్ష్యం చెప్పొద్దని చెప్పేసి యువరాజ్ని ఆల్రెడీ ఇంట్లో పంపించింది కదా, అలా అని చెప్పేసి నువ్వు కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పాల్సిన అవసరం ఎందుకు? అసలు నువ్వు చెప్పాల్సిన కారణం ఎక్కడిది అని చెప్పేసి జగదాత్రి ఇక నిషిని నిలదీస్తుండగా, ఏంటే అసలు మా పర్సనల్ విషయాల్లో నీకేంటే? అయినా కీర్తి పాపను కిడ్నాప్ చేసిందని చెప్పేసి నేను ఆలోచించొచ్చి ఇలాంటి వాళ్ళకు శిక్ష పడాలని చెప్పేసి నేను వచ్చి సాక్ష్యం చెప్పానే. అయినా మా పర్సనల్ విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోదని నీకు లక్షసార్లు చెప్పాను కదా, ఎందుకే మా పర్సనల్ విషయాల్లో నువ్వు జోక్యం ఎందుకు చేసుకుంటావే అని చెప్పేసి జగదాత్రి మీద గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఉగ్ర రూపంలో కౌశికి వెంటనే నిషి చెంప పగల కొడుతుంది. అందరూ షాకే చూస్తూ నిన్ను చంపేస్తానని చెప్పేసి నిషి గొంతు పడుతాది. అప్పుడు గొంతు పట్టేసరికి వైజయంతి, జగదాత్రి, కేదార్, యువరాజ్ అందరూ షాక్లో ఉండిపోతారు. వదిన నన్ను వదిలేయండి, అక్క వదిలే, నిషిని వదిలే, అమ్మే వదిలే అమ్మే, ఎందుకు నిషిని చంపాలని చూస్తున్నావు? లేదు, ఇదంతటి కారణం నా కాపురాన్ని చెడగొట్టిందే నిషి. ఇప్పుడు నన్ను అపార్థం చేసుకొని సురేష్ నా దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. అసలు నిషి ఈరోజు సాక్ష్యం చెప్పకుంటే నిజ నిజాలు బయటపడది. ఇంకో కారణానికి నిషి మాత్రమే. ఇప్పుడు నిషిని చంపేస్తాను చెప్పేసి కౌశికి గొంతు పడ్డి అంటుండగా, వదిన వదులు వదిన, ఇప్పుడు చంపేస్తే తిరిగి పిన్ని తిరిగొస్తుందా? నేను చెప్పేది ఆలోచించు వదిన, నేను చెప్పేది కాస్త ఆలోచించు, ఒక్కసారి నా మాట విను వదిన అని చెప్పేసి అనేసరికి కౌశికి నిషి గొంతు పట్టి చెయ్యి వదిలేస్తుంది. ఎలాగైనా సరే దీని వెనకాల ఎవరున్నారో నేను తెలుసుకుంటానని చెప్పేసి కౌశికి మాట ఇస్తుంది. ఏం జరుగుతుందో అప్కమింగ్లో తెలుసుకుందాం.